నీకేం చేయాలి? మళ్ళీ రాత్రి తినాలి. ఎందుకు తింటున్నాం మనం? తినాలి కాబట్టి తింటలేము, శక్తి కొరకు తింటున్నాము. అట్లనే ప్రార్థన ఎందుకు చేయాలి అంటే నీకు ఆత్మీయ శక్తి పొందుకోవడం కొరకు చేయాలి. దేవా, నీ ఆత్మీయమైన శక్తిని నాకు అనుగ్రహించు, ఆ శక్తితో నేను ముందుకు కొనసాగాలి, నా భక్తిలో ముందుకు నడవాలి. బాహ్య క్రైస్తవునిగా కాదు, అంతరంగ క్రైస్తవునిగా బ్రతకడానికి దేవుడిచ్చే శక్తి కావాలి. బాహ్య క్రైస్తవుడిగా బ్రతకనీకి దేవుడిచ్చే శక్తి అవసరం లేదుగా, ఏం అవసరం లేదు. ఒక సిలువను వేసుకుంటూ అంటే సరిపోయి, నువ్వు బాహ్య క్రైస్తవునిగా ఉంటావు, నీ ఏ శక్తి అవసరం లేదు నీకు. కానీ దేవుడు మెచ్చడు దాన్ని. ఏమండి? దేవుడు మెచ్చడు, దేవుడు మెచ్చడు. బయటి పాపుల కంటే లోపలి పాపులు చాలా డేంజర్. ఇప్పుడు మనిషికి రకరకాల రోగాలు ఉన్నాయి. కొందరికి శరీరం మీద ఏమో చిన్న గాయం అవుతుంది, అది పెద్ద డేంజరా? అదే సేమ్ గాయం గుండెకైంది అనుకోండి, లబ్డబ్ అని కొట్టుకునే గుండెకాయ, అది డేంజరా? మనిషికి చిన్నగా ఎన్నో కోసుకపోయింది చిన్నగా, అదే కోసుకపోడు మెదడుకు కోసుకపోయింది అనుకోరు, ఎట్లుంటుంది? అదే ఒక కిడ్నీ కోసుకపోయింది అనుకోర్రి, చిన్న ఘాటు పడ్డది ఇడా అనుకోండి, చిన్న ఘాటు పడ్డది. ఇదే ఘాటు ఒక కిడ్నీకో, ఒక మెదడుకో, లేకపోతే ఒక గుండెకాయకో, లేదా ఒక పేగుకో పడితే ఎట్లుంటుంది? గాయం సేమే, కానీ బయట పడితే పర్వాలేదే తగ్గిపోతుంది, దాని లెక్కలనే పెట్టరు. అదే గాయం లోపల పడితే కొందరు చెప్తారు ఊపిరితిత్తుల మీద బుడగలు వచ్చినాయట. అసరాంతి ఏమైతే బుడగలే కదా. ఊపిరితిత్తుల మీద ఒక చిన్న ఘాటు పడ్డది అనుకో, అయిపోయింది కథ. ఏమండి, బయట క్రైస్తవునికి మనకి ఎంత పెద్ద గాయమైనా పెద్ద సమస్య లేదు, కానీ అంతరంగ క్రైస్తవునికి చిన్న గాయం అయితే కూడా అది చాలా పెద్ద ఎఫెక్ట్ అవుతుంది. ఏమండి, గనుక ఈ లోకస్తుల వలె ఆలోచించడం మాని నేను అంతరంగపు అవయవం అనుకొని దానిలాగా నువ్వు సెన్సిటివ్గా తయారు కావాలి, బలంగా తయారు కావాలి. ఏమండి, ఈ లోకములో మనిషి తయారు చేసిన పంపులన్నీ పాడైపోతాయి ఒక టైంలో. ఇప్పుడు మన ఊళ్ళో ఇంతకుముందు బోర్లు ఉంటుండే, అంతెందుకు ఇప్పుడు కరెంట్ వచ్చినాక బోర్ మోటార్లు కూడా వచ్చినాయి. బోర్ మోటారు స్టార్టర్లు కూడా రిపేర్కి వస్తాయి, అవునా కదా? అయితే దేవుడు ఒకసారి ఒక స్టార్టర్ను నొక్కితే అది 70-100 ఏళ్ళు నడుస్తుంది. అది మానవుడు అనే స్టార్టర్, మానవుడు అనే గుండెకాయ. మనం బోరింగ్ కొడితే కొడితే కొద్ది రోజులకు కరిగిపోయి ఖరాబ్ అయిపోతుంది. కానీ మన గుండె ఎంత పంపింగ్ చేస్తుంది తెలుసా? అది కొన్ని వందల వేల లీటర్లను పంపింగ్ చేస్తుంది.
దానికి అలసట అవుతలేదు. అంత దేవుడు చేసిందే ఇప్పటికీ స్టాండర్డ్. దేవుడు వేసిన పైపులే ఇప్పటికీ స్టాండర్డ్, మన నరాలు కదా. ప్రియులారా, మనము అంతరంగానికి క్రైస్తవులమై ఉండాలి, అంతరంగ క్రైస్తవులముగా బ్రతకాలి. మనం అందరం అనుకోవాలన్నమాట, నేను ఒక మెదడులాగా తయారు కావాలి, నేను ఒక గుండెకాయలాగా ఉండాలి, నేను ఒక ఊపిరితిత్తులలాగా ఉండాలి. విలువైన అవయవాలు అవన్నీ శరీరం లోపల కదా. అవి ఎంత విలువైందో నేను అంత విలువైన వ్యక్తిని. కాబట్టి నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలా ఉండాలి? చాలా జాగ్రత్త ఉండాలి అనుకోవాలి. ఎవరికి వాళ్ళే అనుకోవాలి, అమ్మో నేను చాలా జాగ్రత్తగా ఉండాలా, దేవునితో చాలా జాగ్రత్తగా ఉండాలి, సైతాను నేను దగ్గర రానియొద్దు అని ఎవరికి వారు స్వపరీక్ష చేసుకోవాలి. స్వపరీక్ష. ఇప్పుడు ఆ ఇద్దరితోని చెప్పినటువంటి ప్రభువు ఆ 38 సంవత్సరాల నుంచి బెతెస్దా కోనేటి దగ్గర ఉన్నటువంటి అతనితో, ఇక్కడ వ్యభిచారము చేత పట్టబడినటువంటి ఒక స్త్రీతో, ఇద్దరితోని ఒకటే మాట అన్నాడు ప్రభు. సేమ్ మాట ఒకటి అన్నాడు. ఏమన్నాడు? ఇక మీదట పాపము చెయ్యకండి. ఇదే మాట ప్రభు మనతో కూడా చెబుతున్నాడు. ప్రభు మనల్ని క్షమించాడా? క్షమించడనే ఒక ఒప్పింపు, ఆ తీర్మానం మనకు కలిగిందా లేదా? కలిగిన దేవుడు నన్ను క్షమించడనే ఒక ఒప్పందము, ఆ తీర్మానం, ఆ దేవుడు నన్ను క్షమించడనే ఒక హోప్ నాకైతే వచ్చింది. కనుక నేను బ్రతికాను, బాగుపడ్డాను, నడుస్తున్నాను, కదులుతున్నాను, కొన్ని కార్యక్రమాలు చేసుకోగలుగుతున్నాను. ఆ ప్రభువే ఏం చెప్తున్నాడంటే, ఇక మీదట నువ్వు వెళ్ళినాడు మళ్ళీ బుద్ధిపూర్వకముగా పాపము చెయ్యకు. ఒకవేళ చేస్తే కఠినమైన తీర్పు మళ్ళా ఉంటుంది. ప్రభు అంటుండు చేయకు, ఇక వద్దు, చేయొద్దు. దేవుడు క్షమించడానికి ఎల్లప్పుడూ సిద్ధమైన మనసు కలిగిన వాడే. క్షమిస్తాడు ఆయన, ఎంతమందిని ఆయన ఎన్నిసార్లు అయినా క్షమిస్తాడు. కానీ క్షమించబడుతున్నటువంటి ప్రతిసారి ఆ క్షమాపణ యొక్క విధానం మారిపోతుంటుంది. ఒకే తప్పు నువ్వు పలుమార్లు చేసినావనుకో, ఆయన క్షమించేటువంటి మొదట క్షమించినట్టు క్షమిస్తాడు. ఇప్పుడు మరి కఠినముగా శిక్ష ఉంటుంది, మరి కఠినమైన శిక్ష ఉంటుంది. మనము అంతరంగ క్రైస్తవులముగా బ్రతకడానికి వచ్చిన వాళ్ళం మనమంతా. అంతరంగ క్రైస్తవ్యం చాలా కష్టం. బయటి క్రైస్తవ్యం ఏముంది? నువ్వు ఒక్కసారి పైన ఒక డ్రెస్ వేసుకుంటే అయిపోయా, నువ్వు బయట క్రైస్తవుడు అయిపోతావు. ఎందుకంటే క్రైస్తవులు వేసుకునే డ్రెస్ వేసుకుంటే అయిపోయా.
ఒక శిలువ గుర్తు పెట్టుకుంటే అయిపోయి ఇది క్రైస్తవులు ఇల్లు అంటారు, వాళ్ళ బాప్సం పొందకపోయినా పర్లేదు. కానీ అంతరంగ క్రైస్తవుడు కావాలంటే నా మీ బాప్సం పొందాలి, ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి, సువార్త ప్రకటించాలి, దేవునికి ఇవ్వాల్సిన దేవుని భాగాలు దేవునికి ఇవ్వాలి, దశమ భాగము ఏదో ఇంకా ఏమేం చేసేటి అంటే ఎవరిష్టం వాళ్ళది సుమా. అటు ఇటు పోయి ఆ దశమ భాగం అక్కడికి వస్తుండే పాస్టర్ అనుకోకుర్రి, నేను దశమ భాగం మీరే వాడుకోర్రు అంటున్నాను నేను. నాకు దశమ భాగం నేను నాకు ఇస్తున్నా ఏమన్నా, అందుకని అడుగుడు చెప్తున్నానా నేను ఎప్పుడైనా? చెప్ప నేను, వద్దు చెప్పమని దేవుడు చెప్పినా నేను చెప్తలేను, అది చెప్పుడు నాకు నచ్చుతలేదు. నీకేంద్రా నచ్చేది, నేను చెప్పమన్నా చెప్పాలి కదా అంటే ప్రభావ వాళ్ళ బైబిల్ ఉన్నది వాళ్ళు చదువుకోరా అంటే నేను గట్టిగా చెప్తే అప్పుడు మీరు తెచ్చిస్తే ఏదో సందర్భం వచ్చినప్పుడు నీకు ఇయ్యలేదా మేము అననీకా? ఏమండి ఇయ్యలేదా? కొందరు అన్నారు అట్లా. అమ్మో అందుకే అనుడొద్దు అనిపించుకునొద్దు, ఎందుకు నా తిప్పలేదో నేను వాడతా, నా తిప్పలేదో నేను వాడతా, మీ తిప్పలేదో మీరు వాడతారు. సంఘము దేవుంది, మనమంతా దేవుని వారం. నాదొక ఉద్యోగం, మీదొక ఉద్యోగం, మీదొక పని, నాదొక పని, అంతే. నా పని నుంచి చక్కగా చేసుకుంటే చాలు. అర్థమైందా? మరి మీరు అట్లా గట్టిగా చెప్పకపోతే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారంటే వాళ్ళు దేవుని ముందు ఉంటారు, నాకేం పట్టి. ప్రభు ఒక మాట అన్నాడు, నాకిచ్చి శోధించిన యెడల నేను ఆకాశ వాకిళ్ళు విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు వాళ్ళ మీద కుమ్మరిస్తా అన్నాడు. అవును, ఈ విషయం తెలియదా మనకు? తెలుసా తెలియదా? తెలుసా తెలియదా? మీరు అందరు చెప్పండి. తెలుసు. ఇప్పుడు తెలిసి మనం అది చేయకుండా ఉంటే బుద్ధిపూర్వకంగా చేసినట్ట, బుద్ధిపూర్వకంగా చేయనట్ట? బుద్ధిపూర్వకంగానే చేసినట్టు. మరి బుద్ధిపూర్వకంగానే చేస్తే ఇప్పుడు దానికి ప్రతిఫలం ఇచ్చేదేవులు? ఇస్తే ఇచ్చేదేవులు దేవుడు. ఇవ్వకపోతే రెస్పాండ్ అయ్యేదేవురు? నాకేమొచ్చింది మధ్యలో? నువ్వు దేవుడు మంచిగానే ఉంటారు, నేను ఒక్కరిని కంటు కావాలా మధ్యలో? చెప్తే భక్తుడు దేవుడు మంచిగానే ఉంటాడండి, మధ్యలో పాస్టరే కంట అవుతాడు. అందుకే చెప్పలేదంటనక పొయ్యేరు జనులార గురుని చేరి మొక్కుతే బతక నెరిసేరు. చెప్పలేదంటనక పొయ్యేరు చేరి మొక్కుతే బ్రతక నెరిసేరు. చెప్పలేదంటనక పొయ్యేరు జనులార గురుని చేరి మొక్కుతే బ్రతక నెరిసేరు. చెప్పలేదు అనకుండా చెప్తున్నా మెల్లగా, తర్వాత మీ ఇష్టం సుమా, ఆయన మీరు చూసుకోరు, నన్ను లాగురి మధ్యలో, నా తిప్పలేదో నా కష్టం మీద నేను వాడతా. అదొకటే కాదు సుమా, ప్రభువు ప్రార్థించండి అన్నాడు, ఎడతెగక ప్రార్థించండి అన్నాడు. అపోస్తలుల బోధయందు సహవాసమందు రొట్టె విరిచినట్టు ప్రార్థించిన ఎడతెగకుండా ఉండండి, నా రాకడ పర్యంతం ఇది జరిగించండి అని అన్నాడు. ఈ మాట ఎవరికి వినబడుతుందో తెలుసా? బాహ్య క్రైస్తవులకు వినబడదు, అంతరంగ క్రైస్తవులకు వినబడుతుంది.
ఇది అంతరంగ క్రైస్తవులు చేయాల్సింది, బాహ్య క్రైస్తవులు చేయరు దీన్ని. మన సంఘంలో కూడా బాహ్య క్రైస్తవులు ఉంటారు కొందరు, అవతల దాంట్లో కూడా కొందరు అంతరంగ క్రైస్తవులు ఉంటారు. దేవుడు చెప్పిన మాటను విని దాని చొప్పున చేయువాడు అంతరంగ క్రైస్తవుడు. దేవుడు చెప్పినటువంటి మాటను లెక్క చేయకుండా నచ్చిందే చేసుకుంటా నచ్చంది చేయకుండా చేసుకుంటా పోయేటోడు బాహ్య క్రైస్తవుడు. వాడు పేరుకే క్రైస్తవుడు కానీ వాడు క్రైస్తవుడు కాదు. నువ్వు ధర్మశాస్త్రమును అనుసరించకుండా నువ్వు సున్నతి చేయించుకున్నా అది సున్నతి సున్నతి కాకపోవును అన్నాడు. నువ్వు బయటికి యూదుడవేమో కానీ అసలు యూదుడివి కాదు నువ్వు అంటున్నాడు ప్రభు. అట్లనే నువ్వు బయటికి క్రైస్తవు నువ్వేమో కానీ నువ్వు క్రైస్తవునే కాదు, ఎందుకంటే నువ్వు నన్ను వెంబడించడం లేదు. ఈ పాపము చేయొద్దు ఎవరు. క్రైస్తవులు పాపాలు చేయరు, తెలియక పాపాలు చేయరు, తెలిసి తెలిసి చేస్తారు. ప్రార్థన చేయడము దేవుడిచ్చిన ఆజ్ఞ, అవునా కదా? మరి మనం రోజు ప్రార్థన చేయాలన్నా చేయొద్దా? మీకు తెలుసు. మరి చేస్తున్నామా? అది అడగకు, అనకట్లా అట్లా అనకు. మాకు ఏది లాభమో అది మేము చేసుకుంటున్నాం, నువ్వెందుకు అడుగుడు? ఏది లాభమో ఏది నష్టమో మాకు తెలియదా? మాకు తెలుసు. నువ్వు ఊకిక దాన్ని గుచ్చి గుచ్చి మాట్లాడకు. ప్రార్థన చేస్తున్నామా మరి? నాకు దేవునికి సంబంధించింది ఊకే అనకు పాస్టరు, ఇప్పుడే చెప్పినా కదా. ఏమండి, ఉపవాసం ఉంటున్నారా? ఉపవాసమా? 50 హోటళ్ళు ఉన్నాయిడా. ఏం మాట్లాడుతున్నావు పాస్టర్? కళ్యాణ్ బిర్యానీ హోటళ్ళు 50 ఉన్నాయిడా. రోడ్డు ఎక్కితే చాలు వాసనలు వచ్చేస్తుంటాయి, గుమగుమ గుమగుమ. ఎట్లుంటాం సార్ ఉపవాసం? దేవుడు ఆశీర్వదించి గిన్ని హోటళ్ళు ఇచ్చిన తర్వాత ఉపవాసం చేయమంటాడా దేవుడు? ఎట్లుంటారు సార్ ఉపవాసం? నువ్వు గమ్మత్ చేస్తావు మళ్ళా నాకు అట్లా. ఉపవాసిస్తున్నారా? ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారా? అవి అడగకమంటే కదా ఇప్పుడే, నీకు వినబడేటట్లేదు ఒకసారి కానీ. సరే, అది అట్లా పోని. సువార్త ప్రకటిస్తున్నామా మనం? ఎవరిని ప్రకటించాలి? అందరికీ ఎరకనేనే. ఎవరు చెప్పాలి సువార్త? అందరికి తెలియదా యేసు ప్రభు దేవుడని? వాళ్ళు చెప్పే సువార్త వేరు, బాహ్య క్రైస్తవుడు చెప్పే సువార్త వేరు, అంతరంగ క్రైస్తవుడు చెప్పే సువార్త వేరు. అర్థమైందా? బాహ్య క్రైస్తవుడు యేసును యేసు బొమ్మను చూపిస్తాడు, అంతరంగ క్రైస్తవుడు వాక్య సారాంశమును చూపిస్తాడు. వాక్య సారాంశము నేనే అన్న సత్యమయ్యున్న యేసును చూపిస్తాడు. బాహ్య క్రైస్తవుడు యోహాను సువార్త 14:6 చూపెడతాడు. అంతరంగ క్రైస్తవుడు 119వ కీర్తన 160వ వచనం చూపిస్తాడు. అక్కడున్నది ఇక్కడున్నది యేసే. ఇది తేడా.
దేవునికి మహిమ కలుగును గాక. మీరు ఏ వచనం ప్రకారమైన సత్యాన్ని చూపెట్టేటువంటి వారో దాన్ని బట్టి తెలిసిపోతుంది. ఇక యేసు ప్రభు అంటే కాలు చేతులలో మేకులు, పక్కలో బల్లెంపోటు కొట్టబడి చనిపోయి తిరిగి లేచిన వాడు యేసు అని చెప్పేది బాహ్య క్రైస్తవుడు. మనం కూడా చెప్తాం, చెప్పాలి. ఇంకో కొంచెం లోపలికి పోయి చెప్పాలి. అదేమిటంటే వాక్య సారాంశమే సత్యము, దాని ప్రకారము జీవించినటువంటి వానికే జీవ కిరీటం, సంపూర్ణ రక్షణ వానికి వస్తుంది. సత్యమును నమ్ముట వలన రక్షణ కలుగుతుంది. అది ఆ రక్షణ పొందాలి మనం. ఇది అంతరంగ క్రైస్తవుడు చేసే సువార్త. అందుకే అంతరంగ క్రైస్తవులు చాలా తక్కువ మంది ఉంటారు, బాహ్య క్రైస్తవులు ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే అది చాలా మంచిగా ఉంటుంది కాబట్టి. బాహ్య క్రైస్తవులకు ఎక్కువ బాధలు ఉండవు, అంతరంగ క్రైస్తవులకు నిరంతరం బాధలు ఉంటాయి. ఇప్పుడు పుట్టినప్పటి మన మెదడు పనిచేయడం ఆగిపోయిందా? గుండెకాయ ఆగిపోయిందా? ఊపిరితిత్తులు ఆగిపోయినాయా? కిడ్నీలు పనిచేయడం ఆగినాయా? పుట్టినప్పటి నిరంతరం చేయాల్సి వస్తుంది ఇవి పని. కానీ బయట చేతులు ఉన్నాయి, కండ్లు ఉన్నాయి, పెదవులు ఉన్నాయి. ఇవి 24 గంటలు పనిచేస్తున్నాయా? నిద్రపోయినప్పుడు పెదవులు మాట్లాడుతున్నాయా? కండ్లు చూస్తున్నాయా? చేతులు పనిచేస్తున్నాయా? ఈ బయటి వాటికి కాస్త రెస్ట్ ఉంది, కానీ లోపల ఉన్న వాటికి నువ్వు నిద్రపోయినా, మేల్కొన్నా, ఆటలాడినా, చదువుకున్నా, నువ్వు స్విమ్మింగ్ చేసినా, నువ్వు కూర్చున్నా, నిలబడ్డా, నిద్రపోయినా, ఏం చేసినా ఈ లోపల ఉన్న అంతరంగ లోపల ఉన్నటువంటి అవయవాలు నిరంతరం అవి పని చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. ఎప్పటిదాకా? ఆయన వచ్చేంత వరదాకా, మనం పోయేంత వరదాకా. కానీ బయట ఉన్న అవయవాలు అవి కొన్నిసార్లు చేస్తాయి, కొన్నిసార్లు చేయయి. మనము అంతరంగ క్రైస్తవులమైతే మనము నిరంతరము ఒకే విధమైన పని చేస్తూనే ఉండాలి. గుండెకాయకు వేరే పని ఉందా ఏమన్నా? ఎన్నిసార్లు చేయాలి సార్ ఈ పని, నాకు వేరే పని అప్పగించు జరసేపు అని అన్నదనుకోండి, గుండెకాయ అయిపోయింది వాని కథ. స్టార్టర్ ఆఫ్ చేస్తాడు దేవుడు, అయిపోతుంది. మెదడు ఊకి ఏం ఆలోచించాలి సార్, ఒకసారి రక్తపు పంపింగ్ చేస్తా అన్నదనుకోండి, అయిపోయా కథ మనిషి. ఏ వీడు ఏమేమో తాగుతున్నాడు సార్, ఈ కిడ్నీలు ఈ ఫిల్టర్ చేస్తుంటే నన్ను చైతలేదు అన్నయ్య అనుకోండి, కిడ్నీలు అవుట్, వీడి పని అవుట్. పరదేశులమో ప్రియులారా మన పురమిది గాదిపుడు నిజముగా. ఏమంటే ఊపిరితిత్తులు గాలిని పీల్చుకుంటూ వదలాలి. ఏ ఈ పని వద్దు సార్, నాకు ఇంకో పని అప్పగించు అన్నది అనుకోండి, కథం అయిపోయా. మనకి ఇవ్వబడినటువంటి పని ఎప్పుడు ఒకే తీరుగా ఒకే విధంగా చేసుకుంటూ పోవాలి. దేవుడు మనకి ఇచ్చాడు. అంతరంగములో ఉన్న అవయవాలకున్న బాధ్యత ఇది. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడు ఇదే పని అన్నది, ఎప్పుడు ఇదే పని సైతాన్ గాడట అంటాడు అనమాట. మరి ఇది కాకపోతే ఇంకేది ఉంటుందిరా?
సైతాన్, నేను లోపల అవయవాన్ని ఎప్పుడు ఇదే ఉంటుంది నాకు పని, మార్పు ఉండదు. అది చాలా ముఖ్యమైన పని. ఏమండి అని మనం చెప్పుకునేటట్టుగా తయారు కావాలి. ఈ క్లారిటీ మనది మనకు ఉండాలి. ఏమండి, ఈ క్లారిటీ నాకు ఉండాలి. అందుకే నిన్ను దేవుడు ఎక్కడ పెడితే అక్కడ నీవు ఉండి పని చేసినప్పుడు అక్కడ గొప్ప మేలు జరుగుతుంది. కొద్ది రోజుల తర్వాత మన శరీరంలో దేవుడు గుండెకాయను ఎక్కడ పెట్టిండు అక్కడనే ఉందా? అప్పుడప్పుడు కదులుతుంది అది అటు ఇటు, అప్పుడప్పుడు కడుపులోకి పోయి, అప్పుడప్పుడు తలకాయలకు వచ్చి, అప్పుడు కాళ్ళకు పోయి, అప్పుడప్పుడు చేతులకు పోయి వస్తుందా? దేవుడు నువ్వు ఏడు ఉండాలని పెట్టిండు అన్నీ ఉంటుంది అది అప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి. కదులుతుంది అదేటన్నా? కదలదు. మొన్న ఒక ఆయనకు గుండెకాయ ఇటు దిక్కుందంట, టెస్ట్ చేస్తే ఇటుంది గుండెకాయ. కొందరికి ఉంటాయి కదా, 6 ఏళ్ళు వస్తాయి కొందరికి. అట్లా దేవుడు ఎక్కడైనా పెడతాడు ఎవరినైనా. నిన్ను ఎక్కడ పెట్టాడో అది చూసుకొని ఆ పని నువ్వు రెగ్యులర్గా చేయాలి. అప్పుడప్పుడు చేసినా కదా సార్, మాసు చేసినా కొన్నిసార్లు రెస్ట్ తీసుకుంటే ఏమవుతుంది? మరి నీ గుండెకాయ కూడా రెస్ట్ తీసుకుంటే ఏమవుతుంది? రెస్ట్ ఇన్ పీస్ అని పెడతారు ఇక మెసేజ్ అందరు. ఏమండి, అందుకే నీకు అప్పగించబడినటువంటి పనిని నువ్వు ఆపడానికి వీలు లేదు. నాకు కూడా ఈ సేవ బంద్ చేసి వెనుకకు పోవాలని ఉంది, ఉండే, కుదరదు అట్లా. ఎట్లా కుదురుతుందండి? మార్గం లేదు వెనుకకు పోనీకి. ఇప్పుడు పిల్లలు పెరుక్కుంటూ పెరుగుకుంటూ పెద్దగా అవుతారు. నాకు ఇంత హైట్ అవుడు ఇష్టం లేదు, కొంచెం చిన్నగా అవుతా అంటే ఎట్లయితావు? ఎట్లయితారు చెప్పండి? ఉన్నదా మార్గం? ఉందా? లేదు. అట్లనే మనం దేవునిలోనికి వచ్చి నిన్ను ఒక పొజిషన్లో దేవుడు పెట్టిన తర్వాత ఆ పొజిషన్లోనే ఉంటూ దేవుడు చెప్పిన పని చేసుకుంటూ పోవాలంతే. అంతే తప్ప నాకు ఇది కుదరదు, నాకు ఇది నచ్చుతలేదు అంటే నీ నూకలు అయిపోయినాయి భూమి మీద అనుకునుడే, నూకలు చెల్లిపోయినాయి. దేవునికి ఒక్కసారి నీ మీద చాలా ప్రేమ వేసింది అనుకో, అయిపోతుంది, నీ అడ్రస్ మారుతుంది. కుమారుడు చాలా ఇబ్బంది పడుతున్నాడు ఈ పని అప్పగించినందుకు, సరే రా కుమారుడా, నీ పనిలో ఇంకోళ్ళని పెట్టుకుంటా, చలో వచ్చేసి నా దగ్గరికి వచ్చేసి అన్నాడు అనుకో, ఖతం అయిపోయింది. చుట్టాలందరూ వస్తారు ఇంటికి. చుట్టాలందరూ 2 సార్లు చచ్చిపోతారు, ఇక నువ్వు ఉండవు ఇంట్లో. ఒకసారి సమాధి ఒకసారి జ్ఞాపకార్థ కూడిక, ఖతం అయిపోయింది. కాబట్టి అలాంటి మార్పులు రానిచ్చుకోవద్దు.
దేవా నన్ను ఎక్కడ పెట్టావు, నాకేం పని అప్పగించావు, నేనేం చెయ్యాలి అని ఒక స్థిర తీర్మానము కలిగి ఉండాలి మనం. తెలుసుకొని ఉండాలి మనం. తెలుసుకొని ఆ చొప్పున చేసే వాళ్ళముగా మనం ఉండాల్సిన అవసరం ఉన్నది. ఏమండి? అందుకే దేవుడు ఆయన చాలా జాగ్రత్తగా, దేవుడు తొందరపడడు, ప్రశాంతంగా అన్నిటినీ ఆయన పరిపాలిస్తాడు, ఏలుతాడు, చూస్తాడు, గమనిస్తాడు. ఎప్పుడైతే దేవుడు పెట్టిన స్థానంలో మనం ఉంటామో బుద్ధిపూర్వకమైన పాపము చెయ్యజాలం మనం. అది సంగతి. బుద్ధిపూర్వకంగా తప్పు చేయం. బుద్ధిపూర్వకంగా నువ్వు తప్పు చేస్తున్నావు అని అంటే నీకు కఠినమైన తీర్పు రాబోతుంది అని అర్థం. అందుకే ప్రభు మనందరికీ చెప్పాడు, ఇక పాపము చేయకండి, బుద్ధిపూర్వకంగా ఇక పాపం చేయకండి, వద్దు వద్దు. చాలా డేంజర్ అది, చాలా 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 డేంజర్. ఏమండి? మరి దేవుని నమ్మితే ఏం ఆయన తనను తాను తగ్గించుకొని ఈ లోకంలోనికి వచ్చాడు. ఏమండి? అందుకే ఆయనతోని మనం సమానంలో కాదు, ఆయనతోని సమానంగా ఎవరిని ఎంచలేము. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనుక ఆ దేవుని దగ్గర మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి, నమ్మకంగా ఉండాలండి. మన దేశము శపించబడిందండి. అందుకే ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంటుంది. ఇక్కడ ఏ వ్యవహారం బాగుపడదు అంత తొందర. ఎందుకంటే ఇది దేవుని చేత నిషేధించబడిన దేశం ఇది. అందులోనే మన కుటుంబాలు, మన గ్రామాలు, మనమున్నామండి. ఎవడైనా తెలివిమంతుడైతే దీవించబడాలంటే ఇప్పుడు నువ్వు దేశాన్ని నువ్వు మార్చలేవు, కానీ నిన్ను నువ్వు మారాలి, నిన్ను నువ్వు మార్చుకోవాలి, నీ కుటుంబాన్ని మార్చుకోవాలి, నీకు తెలిసిన వాళ్ళని మార్చుకోవాలి. దేశం ఇట్లా ఉండొద్దు, మారుద్దామంటే ఎవడు మారవనిస్తాడు నిన్ను? మారవనిస్తాడా మనలను? ఎవరు మారవనియరు మనలను. అయితే అప్పుడు మనం ఏం చేయాలి? మనలను మనమన్నా దేవునికి అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తే దేవుడు నిన్ను వర్ధిల్ల చేసి ప్రపంచములో నిన్ను ఒక ఆశీర్వాద కారణముగా మారుస్తాడు. అబ్రహామును మార్చినట్టుగా, యోసేపును మార్చినట్టుగా, దావీదును మార్చినట్టుగా మనలను దేవుడు మార్చుతాడు. మార్చే శక్తివంతుడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. గనుక దేవునికి నమ్మకంగా ఉండండి, దేవుడు చెప్పింది వినండి. దేవుడిని తప్ప ఈ లోకంలో మనం దేన్ని గొప్పదిగా ఎంచొద్దు. ఏమండి, ఆయన చెప్పిన మాట విందాం, ఆయన చెప్పింది చెప్పినట్టు చేద్దాం. దాని కొరకు మరొకసారి మనం స్థిర తీర్మానం చేసుకుందాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం రండి. దయచేసి మోకరించి ఎవరికి వారు ఒక మాట ప్రార్థన చేయండి. అసమానుండగువో క్రీస్తు, అద్వితీయుండగు దేవా, అల్ఫాయు ఓమేగా, అల్ఫాయు ఓమేగా, నీవే ప్రభువా, నీవే ప్రభువా, అసమానుండగువో యేసు, అద్వితీయుండగు దేవా, అల్ఫాయు ఓమేగా, అల్ఫాయు ఓమేగా, నీవే ప్రభువా, నీవే ప్రభువా. అసమానుడండి మన దేవుడు. ఆయన మనల్ని క్షమిస్తున్నప్పుడే క్షమాపణ పొందుదాం, ఆయన దీవిస్తున్నప్పుడే దీవెన పొందుదాం, ఆయన ఆశీర్వదించినప్పుడే ఆశీర్వాదం పొందుదాం.